Hi friends, welcome to Archana Srinivas. ఈరోజు వన్ టైం చేయట్లేదండి. ఈరోజు మీకు ఇది యూస్ అవుతుందని ఇది వీడియో తీశాను. అదేంటంటే నెయ్యి ఈజీగా ఎలా చేసుకోవాలో, బీటర్ కాకుండా, కవ్వంతో కాకుండా, మిక్సీతో కూడా పని లేకుండా ఈజీగా ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి మీ నెయ్యి చేసుకోవటం. అది ఎలాగో చూపిస్తాను. మనం మీగడ తీసి పెట్టుకుంటాం కదండి, అది ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టి కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత మనం ఇలా గిన్నెలో వేసుకొని దాన్ని ఒక స్పూన్ తీసుకొని ఒకటే డైరెక్షన్లో తిప్పాలి. అలా ఒక 10 మినిట్స్ తిప్పితే మనకి అందులోంచి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా వచ్చే వరకు మనం తిప్పాలన్నమాట. ఇదిగోండి, ఇలా వాటర్ వచ్చేస్తుంది. అలా వాటర్ వచ్చే వరకు మనం ఆ మేగడని అలా తిప్పుతూ ఉంటే చాలండి. తర్వాత అలా వాటర్ వచ్చేసిన తర్వాత మనం కూలింగ్ వాటర్ తీసుకోవాలి. కూలింగ్ వాటర్ తీసుకొని అందులో వేసేసేయాలి. ఆ కూలింగ్ ఉండాలి నీళ్ళు. అలా పోసేసి మనం ఒకసారి తిప్పేసి మనం మేగడ తీసేసుకోవడమేనండి. ఈజీగా వెన్న వచ్చేస్తుంది. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనం ఆ మేగడంతా తీసుకొని ఆ వెన్నంతా తీసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. మిక్సీతో పని ఉండదు, కవ్వం తిప్పాల్సిన పని లేదు, అలాగే బీటర్తో కూడా పని లేదండి. ఓన్లీ ఒక స్పూన్ తీసుకొని ఒక 10 to 5 minutes తిప్పితే చాలండి. ఇలా వెన్నంతా వచ్చేస్తుంది అందులోది, ఆ మేగడలోదంతా. ఇలా తీసేసుకుంటే మనకి అది ఒకసారి మళ్ళీ కూలింగ్ వాటర్ పెట్టి ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసుకుంటే మేగడనంతా సరిపోతుంది. అలా వాష్ చేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి ఆ గిన్నె. అది మీడియం మంటలో పెట్టేసి మనం స్టవ్ బాగా కరిగించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి కరగటానికి మాత్రం. మేగడైతే మేగడలోంచి వెన్న తీయడం ఈజీ, కానీ కొంచెం కరగడానికి టైం పడుతుంది. ఇలా మొత్తం కరిగిన తర్వాత ఇదిగోండి, ఇలా ఈ కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఒక డబ్బాలో తీసుకొని వడపోసేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇది మీకు యూస్ అవుతుందని ఇది చిన్న వీడియో చేశాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనండి, నేను తీసుకున్న మీగడ వెన్నకి ఒక గిద్ది నెయ్యి వరకు వచ్చింది. Thanks for watching.